మీరందరూ కూడా ఈరోజు ఎప్పుడు చూడలేనటువంటి గజకర్ణ గోకర్ణ టక్కు టమారం మాయాజాలం మహేంద్రజాలం జూలగటగా magic show mind reader Ravishankar గారిచే మైండ్ రీడింగ్ కార్యక్రమం, అలాగే మ్యాజిక్ షో, చాలా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. మీ అందరి కోసం ఇప్పుడు మీ ముందు మ్యాజిక్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా పేరే జూనియర్ రాజబాబు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఓకేనా? అందరికీ ఇష్టమైంది ఏంటి? Magic show. నేను మ్యాజిక్ చేస్తాను చూడండి. తర్వాత గిఫ్ట్లు చూసారా ఎన్ని గిఫ్ట్లు ఉన్నాయో? ఈ గిఫ్ట్లన్నీ మీకే ఇస్తాం. మనిషికి ఒక్కొక్కటి, మనిషికి ఒకటి ఇస్తాం. ఈ మరి రాఖీ పండక్కి, మరి అలాగే వరలక్ష్మి వ్రతం పండక్కి ఇలాంటి గిఫ్ట్లు చాలా ఇచ్చాం. ఇప్పుడు కూడా మీ అందరికీ గిఫ్ట్లు ఇస్తాం. మీరు అందరూ చూస్తూ ఉండండి. ఎప్పుడు చూడలేనటువంటి మ్యాజిక్ షో ఈ రోజు చూడబోతున్నారు. మా గురువు గారు ఎవరో కాదు, రవిశంకర్ గారు.